పట్టుకపోయారు కదా, అందరు చూస్తున్నాం కదా పోలీసు వాళ్ళు. ఇంకా అంతకంటే ఎక్కువ ఆధారం ఏముంటుందండి?
జలదృశ్యంలో సిమెంట్ జల జలదృశ్యంలో సున్నమేసిన రఘునందన్ రావు బీజేపీలోకి ఎందుకు పోవాల్సి వచ్చింది? అక్కడ మీకున్న సమస్యలు ఏమైంది? కేసీఆర్ మీకు గురువు అన్నారు, కొన్ని కొన్ని చోట్ల రాజకీయ గురువు అన్నారు. అట్లాంటి రాజకీయ గురువుని వదిలేసి బీజేపీని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది?
సో నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఇందాక కూడా చెప్పిన నేను, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత ఈ దేశానికి సేవ చేయాలనుకుని భారతీయ జనతా పార్టీలో చేరినాం. రఘునందన్ రావుని బయటికి పంపడం వెనకాల ఉన్న కుట్ర ఏంది అనేది సమాధానం చెప్పాల్సింది ఒకడే ఒకటి చంద్రశేఖరరావు గారు. ఇప్పుడు చెప్తాడా, ఇంకా నాలుగు రోజులకు చెప్తాడా, మేము అధికారంలోకి వచ్చినాక చెప్పిస్తామా, కాలం నిర్ణయిస్తుంది.
రైట్. రఘునందన్ రావు గారు, ఇప్పుడు కవిత లిక్కర్ కేసు విషయంలో కేటీఆర్ గారు కొన్ని కామెంట్స్ చేశారు. ఏంటి అంటే బీజేపీ అధికారంలో ఉన్న చోట ఈడీ దాడులు జరగవు, మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, ఎవరైతే బీజేపీ పార్టీతో సఖ్యత ఉండదో ఆ పార్టీలోనే దాడులు జరుగుతాయి. మోడీ ఖచ్చితంగా సఖ్యత లేని చోట ఈడీ దాడులు ఖచ్చితంగా జరుగుతుంటాయి, ప్రాంతీయ పార్టీల ఈడీ దాడులతో ప్రాంతీయ పార్టీల ఉనికి దెబ్బతింటుంది అంటున్నారు. దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
సో రాజకీయ పార్టీల మనుగడకి ఈడీకి ఏమైనా సంబంధం ఉందేమో నాకు తెలియదు. నేను కేసీఆర్ గారిలాగా ఎనభై వేల పుస్తకాలు చదువుకోలేదు, చదివితే చెప్తాను. పొలిటికల్ పార్టీకి ప్రజలు ఓట్లేస్తే లీడర్లు అవుతారు. పొలిటికల్ పార్టీ బతికేది ప్రజల ఆశీస్సులతోటి బతుకుతుంది. ఈడీ ఆశీస్సులతోటి, సిబిఐ ఆశీస్సులతోటి, IT దాడులతోటి పొలిటికల్ పార్టీలు నడుస్తాయా? నడవైతే లేదు. కేసీఆర్ గారు సందర్భం కొద్దీ ఏదో రెండు నెలల తర్వాత బిడ్డ జైలుకోనాక ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడినట్టు కనబడుతుంది తప్ప కొత్తది కాదు.
సార్, భారతీయ జనతా పార్టీలో రఘునందన్ రావు గారు కంఫర్ట్గా ఉన్నారా అంటే ఏం చెప్తారు?
మంచి కంఫర్ట్ కనబడుతూ ఉన్నా. అందుకనే రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇచ్చిర్రు, రెండు వేల పద్నాలుగులో ఇచ్చిర్రు, పద్దెనిమిదిలో ఇచ్చిర్రు, పంతొమ్మిదిలో ఇచ్చిర్రు, ఇరవైలో ఇచ్చిర్రు, ఇరవై మూడులో ఇచ్చిర్రు, ఇరవై నాలుగులో కూడా ఇచ్చిండ్రు.
అంటే పార్టీ పదవుల్లో అవకాశం రావట్లేదు.
రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు రఘునందన్ రావు, రాష్ట్ర ప్రవక్తగా ఉన్నాడు, స్పోక్స్ పర్సన్గా ఉన్నాడు. పదవి లేకుండా ఎప్పుడు ఉన్నాడు రఘునందన్? బీజేపీలో చేరినట్టు నుంచి పదవిలోనే ఉన్నా.
బండి సంజయ్ గారిని అధ్యక్ష పదవి నుంచి తప్పించిన తర్వాత దాన్ని మీరు సపోర్ట్ చేశారు అనే వాదనలు వచ్చాయి. ఎందుకు సపోర్ట్ చేయాల్సి వచ్చింది? అలా సపోర్ట్ చేయటం వల్ల మీకేమైనా నష్టం జరిగిందా అంటే ఏమంటారు?
బండి సంజయ్ గారిని పదవికి వెళ్ళి తప్పియలేదు, మీ పదప్రయోగం తప్పక్కడ. బండి సంజయ్ గారి టెన్యూర్ కానీ, అమిత్ షా గారి టెన్యూర్ కానీ, నడ్డా గారి టెన్యూర్ కానీ, పార్టీ పదవులలో బూత్ అధ్యక్షుని దగ్గర నుంచి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ దాకా మా పార్టీలో ఎవరి స్థానమైనా మూడు సంవత్సరాలే. మూడు సంవత్సరాలు దాటిన తర్వాత కొన్నిసార్లు రెండోసారి రెన్యువల్ అవుతుంది, కొన్నిసార్లు రెన్యువల్ రెన్యువల్ కాదు.
అంటే కానీ
బండి సంజయ్ గారి టెన్యూర్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో అయిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు దాకా వారు కంటిన్యూ అయినరు. దేశంలో పది రాష్ట్రాలకు సంబంధించిన బీజేపీ అధ్యక్షుల్ని మారుస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుని కూడా ఆల్ ఇండియా పార్టీ వారిని మార్చి ఆ స్థానంలోంచి వారి సేవల్ని గుర్తించి, వారు తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తేవడానికి బాగా పనిచేసినారు కాబట్టి వారి సేవల్ని గుర్తించి Bharatiya Janata Party all India general సెక్రటరీగా వారికి ప్రమోషన్ ఇచ్చింది.
అంటే ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటారని చెప్పేసి ఈ రాష్ట్ర ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ చెప్పినాక కూడా మార్చడం జరిగింది. మార్పు వెనుక కొద్దిమంది బీజేపీ నేతల యొక్క హస్తం ఉంది. వాళ్ళు పోయి ఢిల్లీ పోయి నేతలకు చెప్పినటువంటి నేపథ్యంలోనే బండి సంజయ్ని మార్చారనేటువంటి ఆరోపణలు.
సో మహేష్ అన్న, నువ్వు భారతీయ జనతా పార్టీ బీటు చూస్తావు, నీకు భారతీయ జనతా పార్టీ అనేటువంటి రాజకీయ పార్టీ యొక్క రాజ్యాంగం అనే ఒక పుస్తకాన్ని నువ్వు చదివి ఉంటావు. ఆ రాజ్యాంగంలో ఏం రాసిందంటే అధ్యక్షుల్ని మార్చేది ఇన్ఛార్జీలు కాదు, అధ్యక్షుల్ని మార్చేది రఘునందన్ రావులో గల్లీలో ఉన్న లీడర్లు కాదు. భారతీయ జనతా పార్టీ ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ లోపల అధ్యక్షుల్ని ఎప్పుడు మార్చాలో ఎప్పుడు ఉంచాలనేది పరిస్థితులను బట్టి కొనసాగిస్తూ ఉంటారు. ఆ పరిస్థితులు ఆ రోజు అట్లున్నాయి కాబట్టి అటు పోయింది. ఆ రోజు పార్టీ మార్చాలనుకుంది. ఆ నిర్ణయం ఒక తెలంగాణకి మార్చలేదు. మీరు మా బీటే చూస్తారు. అప్పుడు పది మందిని మార్చిండ్రు. ఆ పది మందిలో తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుని కూడా మార్చిండ్రు. నేను చెప్తే నరేంద్ర మోడీ గారు ఇంటర్ అనుకుంటే ఫస్ట్ లిస్ట్లో కాదు, అందుకంటే ముందు లిస్టులోనే రఘునందన్ రావు పేరు వచ్చేది ఉండే. అందుకని దీనికి దానికి పొత్తు పెట్టకూడదు. అది పార్టీ నిర్ణయం, అది దాన్ని అందరం స్వాగతించాల్సిందే, అందరం గౌరవించాల్సిందే.
బీ బీజేపీలో కొద్దిమంది నేతలకి కేంద్ర ప్రభుత్వం నుండి రక్షణ ఇస్తే, సెక్యూరిటీ ఇస్తే దానికి నాకెందుకు ఇవ్వరు అని చెప్పేసి మాట్లాడినటువంటి రఘునందన్ రావు, అదేవిధంగా నాకు జాతీయ అధికార పదవి ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి ప్రశ్నించినటువంటి రఘునందన్ రావు, దీనికి ఏం సమాధానం చెప్తారు?
నేను ఎప్పుడు ప్రశ్నించలేదు. నాకు సెక్యూరిటీ ఇవ్వమని తెలంగాణ డీజీపీని అడిగిన, కేంద్ర హోంమంత్రిత్వ శాఖను కూడా అడిగిన. ఎస్, నేను ఒక మైనర్ బాలిక మీద రేప్ అయితే కొట్లాడిన, ఒక ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యే కొడుకుని రిమాండ్ చేయించినాం, ఒక వక్ఫ్ బోర్డు చైర్మన్ కొడుకు రిమాండ్ అయింది ఆ కేసు లోపల. అట్లాంటి కేసులలో ఇస్లామిక్ తీవ్రవాదానికి వ్యతిరేకంగా, నక్సల్స్కి వ్యతిరేకంగా కొట్లాడుతున్నా కాబట్టి నాకు సెక్యూరిటీ పెంచండి సార్ అని అడిగినా. నన్ను కాపాడేందుకు నాకు సెక్యూరిటీ అడిగితే నీకున్న బాధ ఏందన్నా? నేను కొట్లాడుతున్నా కాబట్టి ప్రజా సమస్యల మీద తప్పు మాట్లాడుతారు మహేష్ గారు, మీరు తప్పు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఎప్పుడైతే ఈటల రాజేందర్కి అదేవిధంగా అరవింద్ గారికి ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడినటువంటి నేపథ్యం.
మీరు మీరు తప్పు మాట్లాడుతూ ఉన్నారు మీరు తప్పు మాట్లాడుతూ ఉన్నారు. రఘునందన్ రావు ఎన్నిసార్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు మెయిల్ పంపించింది అనేది it may not be a public document. మీకు కావాలనుకుంటే తప్పకుండా నేను నా మెయిల్స్ ఎన్ని, నేను చేసిన కేసులు ఏంది, నేను ఏ రకంగా కొట్లాడుతున్నా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నాకు రక్షణ ఎందుకు